బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఏపీలో మద్యం ధరలు ప్రకటించిన ప్రభుత్వం. ఏపీలో ఇప్పుడు ప్రజెంట్ క్వార్టర్ 200 పైన ఉంటే దాన్ని కేవలం 80 రూపాయలకి అందించబోతుంది ప్రభుత్వం. సో మనకి నూతన మద్యం విధానం రూపొందిస్తున్న ఏపీ ప్రభుత్వం ధరలు భారీగా తగ్గించే దిశగా చర్యలు తీసుకుంటుంది. తక్కువ ధర కేటగిరీలో ప్రముఖ బ్రాండ్ల క్వార్టర్ బాటిల్ను 80 రూపాయల నుంచి 90 రూపాయలకే విక్రయించాలని ప్రభుత్వం భావిస్తుంది. ధర తగ్గినా కూడా నాణ్యత మాత్రం బాగుండేలా అధికారులు అయితే చర్యలు తీసుకుంటూ ఉన్నారు. తక్కువ ధర కేటగిరీలో గత ప్రభుత్వం క్వార్టర్ బాటిల్ని 200కి అయితే విక్రయించిందనమాట. అప్పట్లో అధిక ధరలకు మద్యం కొనలేక యువత గంజాయి, ఇతర మత్తు పదార్థాలు అలవాట్లు పడ్డారు. గత ప్రభుత్వ విధానం వల్లే రాష్ట్రంలో గంజాయి వినియోగం పెరిగిందని అధ్యయనంలో తేలినట్లు ప్రభుత్వం చెప్తుంది. అక్టోబర్ నుంచి నూతన మద్య విధానాన్ని అమలులోకి తీసుకురావడం వల్ల ఈ మేరకు కార్యాచరణ సిద్ధం చేస్తుంది. ఇప్పటికే 6 రాష్ట్రాల్లో పర్యటించిన అధికారులు ఆయా చోట్ల అమలు చేస్తున్న మద్యం విధానాలను కూడా అధ్యయనం చేశారు. 1-2 రోజుల్లో ప్రభుత్వాలకి నివేదిక సమర్పించనున్నారన్నమాట. మద్యం ఇక్కడ నుంచి పండగ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే క్వార్టర్ బాటిల్ 80 రూపాయలకి అందించబోతున్నారు. ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ అనమాట. ప్రభుత్వం ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మందు బాబులందరికీ కూడా ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.